స్త్రీ తప్పటడుగు. ఎందుకురా ఊరికనే నాలుగు మాయ మాటలు తీయగా చెబితే ఫ్లాట్ అవుతావు? నిన్ను చూడక ఉండలేననే మాటలు విన్నావా? నీవు లేకపోతే బ్రతుకలేనని రాతలు చదివావా? రాస్తాడు, నువ్వు లేని జీవితాన్ని ఊహించలేకపోతున్నాను, నువ్వు లేని లైఫ్ని ఊహించలేకపోతున్నాను, దానికంటే చావే బెస్ట్ అనిపిస్తుంది.
రాస్తాడు. జీవితాన్ని ఊహించలేకపోతున్నాను, లేని లైఫ్ను ఊహించలేకపోతున్నాను, దానికంటే చావే బెస్ట్.
నువ్వు అవునో కాదో ఏ సంగతి చెప్తే, అవునంటే నీ కోసం బ్రతుకుతా, కాదంటే ఎక్కడో ఒక అనాథ శవం అవుతా అని రాస్తాడు.
అవునో కాదో ఏ సంగతి చెప్తే, అవునంటే నీకోసం బ్రతుకుతా, అవుతా అని రాస్తాడు.
వెంటనే ఫ్రెండ్కి ఫోన్ చేసింది, ఏ వసేవు చూడు ఏమంటున్నాడో, చచ్చిపోతా అంటున్నాడే.
ఎందుకు ఫోన్ చేసింది? చచ్చిపోతా అంటున్నాడే, చచ్చిపోతా అంటున్నాడే.
పాపం ఎందుకే వాడినంత ఏడిపిస్తావు, ఓకే చెప్పవే.
అందుకే వాడినంత ఏడిపిస్తావు, ఓకే చెప్పవే.
ఈ సైతాన్ ఉంటుందిగా పక్కన ఇంకో సైతాను, ఆల్రెడీ బుక్ అయిన సైతాన్ ఉంటుంది, ఆ సైతాన్ చెప్పింది ఈ సోద్దానికి,
సైతాన్ ఉంటుంది కదా, ఆ సైతాన్ చెప్పింది చూద్దానికి, సైతాన్ చెప్పింది చూద్దానికి.
నమ్ముద్ర తల్లి మాయ
నమ్మొద్దు, మాయ మాయ తెలుసా మీకు?
తెలుసా మీకు? రంగు రంగుల ఆకర్షణలే విత్తనాలయ్యేనా, రాకాసి మోకల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా, రంగు రంగుల ఆకర్షణలే విత్తనాలయ్యేనా, రాకాసి మోకల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా, ఆకలి తీర్చగా చల్లిన నూకలు కావే చెల్లెమ్మా, ఆశతో నీవు వెళ్ళి వాలితే ఉరులే చెరలమ్మా.